Welcome to Kalatadi channel. ఈరోజు మన ఛానల్లో మనం చింత చిగురు పెసరపప్పు కాంబినేషన్లో పప్పుని సులువుగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ తెలుసుకుందాం. అందుకు చింత చిగురు, పెసరపప్పు, కారం, పసుపు, ఉప్పు. పెసరపప్పుని బాగా వాష్ చేసుకోవాలండి. చింత చిగురిని కూడా గ్రేడింగ్ చేసుకోవాలి. ఈ ఆకుల్ని అలా కట్ చేసుకొని కొమ్మలు, కాడలు, పుల్లలు లాంటివి ఏమన్నా ఉంటే ఏరేసుకొని శుభ్రంగా చింత చిగురు కూడా వాష్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మనము పెసరపప్పుని బాగా వాష్ చేసుకున్నాం. అలాగే చింత చిగురిని కూడా వాష్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ చింత చిగురిని పప్పులో వేసేద్దాం. ఇలా చిగురు మొత్తం పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పడుతుంది. అలానే పసుపు, ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోకూడదండి. ఇప్పుడు యాడ్ చేస్తే పప్పు ఉడకదు కాబట్టి పప్పు ఉడికిన తర్వాత సాల్ట్ని యాడ్ చేద్దాం. రెండు పచ్చిమిర్చి కూడా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పప్పుకి ఒకటిన్నర నుంచి రెండు కప్పుల వరకు వాటర్ పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టాం. ఇప్పుడు ఈ కుక్కరు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ ఆన్లో ఉంచుకుని తర్వాత కట్టేద్దాం. ఫోర్ విజిల్స్ వచ్చినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు వేడి చల్లారిన తర్వాత మూత తీసి పప్పుని ఒకసారి స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తగినంతగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. ఉప్పు కలిసే వరకు ఒకసారి తిప్పుదాం.
ఇప్పుడు తాలింపు గింజలు చూద్దాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ వెలిగించుకుని బాండలు పెట్టి దానిలో కావలసినంత వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసి దోరగా వేయించండి. తాలింపు వేగితేనే టేస్ట్ వస్తుంది, వేగకపోతే చేదుగా ఉంటుంది. కూరకి తాలింపే టేస్ట్ అండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర కూడా దోరగా వేగాలి. ఆవాలు చిటపటమని సౌండ్ రావాలి, అప్పుడు తాలింపు గింజలు వేగినట్లు లెక్క. చూసారు కదండి, దోరగా వేగుతున్నాయి. ఇప్పుడు మనం కరివేపాకుని యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా వేగిపోవచ్చిందండి, అంటే మన తాలింపు రెడీ. ఇప్పుడు పప్పుని ఒక గిన్నెకి తీసుకుని తాలింపు యాడ్ చేసుకుంటే చింత చిగురు పప్పు రెడీ. చూసారు కదండి, చాలా ఈజీగా ఎలాగా పప్పు రెడీ అయిందో. చింత చిగురు పెసరపప్పు కాంబినేషన్లో సులువుగా పప్పు రెడీ. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నా యొక్క వీడియోస్ రెడీ అవగానే అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చేసేటటువంటి లైక్ నన్ను ఎంతగానో